నేను బస్సు ఇంకా రావట్లేదు.
భయ్యా కూకట్పల్లికి ఎలా పోవాలి?
ఇక్కడ 225 బస్ వస్తుంది. బస్ ఎక్కితే కూకట్పల్లి వెళ్ళిపోవచ్చు.
నాకు బండి ఉంది భయ్యా, బస్ రూట్ నాకెందుకు?
అంటే బండి మీద ఎలాగెళ్ళాలో నాకు తెలియదు.
తెలీదా? మీది ఏ ఊరు?
నేను చిన్నప్పటి నుంచి ఇదే ఊర్లో ఉంటున్నాను.
గురుగారు ఏంటండి ప్రాబ్లమ్?
కూకట్పల్లికి ఎటు వెళ్ళాలి?
కూకట్పల్లా ఇలా స్ట్రేట్ వెళ్ళి యూటర్న్ తీసుకుని మళ్ళీ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకుని అక్కడ ఫ్లైఓవర్ వస్తుంది, ఎక్కేసేయండి అంతే.
ఓకే భయ్యా సరే. ఈడేమనండి ఇలా ఉన్నాడు.
ఇతను అంతేలేండి, టాపర్ అలాగే ఉంటుంది. గురుగారు హెల్మెట్ పెట్టుకుని డ్రైవ్ చేయండి, ఓకేనా?
ఓకే
రేయ్ బాగా చదివితే సరిపోదరా, ఇంటికి ఎలాగెలా రూట్లు తెలుసుకో.
నేను అప్పటికి చెప్పాను రా.
అలాగే చెప్పాలే కానీ. Good morning sir.
Good morning sir.
Good morning. Good morning.
Sir papers correction అయ్యాయి సార్.
అయింది వంశీ, ఇస్తాను. ఉంది ఒక్కొక్కడికి ఇవాళ.
రేయ్ ఇప్పుడు అవసరమా?
రేయ్ నీకెందుకు రా, పోరా. సార్ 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 అయ్యాయి సార్.
Shashi 40.
sir. Okay sir.
Varun
రాలేదు సార్ ఆడు.
లేడా? రేపు చెప్తాను సంగతి. సోనికా 43.
ఓ.
దుర్గా
రాలేదు సార్ వాడు.
వంశీ
సార్.
50కి 42 ఏంటి వంశీ? నువ్వు టాపరే కదా, అది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్ మిస్ చేసావు. ఎలా ఇలా అయితే?
సార్ నేను అప్పటికి చాలా ట్రై చేశాను సార్, ఎంత చదువుతున్నా రావట్లేదు సార్.
ఈసారి బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయి.
Okay sir.
అంత ఇంపార్టెంట్ క్వశ్చన్ క్లాస్లో కేవలం ఒక్కళ్ళు మాత్రమే రాశారు. అది ఎవరో కాదు, జోన్స్.
జోన్సా?
అదిరా.
జోన్స్, నీకు 8 marks.
Thank you sir.
8 marks అంటే.
బ్యాక్ బెంచర్ అయినా ఇంపార్టెంట్ క్వశ్చన్ బాగానే రాసావు, మిగతా వాటిని కూడా కొంచెం చూసుకో.
Okay sir. రే క్వశ్చన్లు చదివి ఎవడన్నా రాస్తాడ్రా, కానీ స్లిప్లెట్ రాసేవాడికే ఒక రేంజ్ ఉంటుంది.
హే పోరా.
ఈ పేపర్స్ రేపు అందరూ వచ్చి నాకు డిస్ట్రిబ్యూట్ చేస్తా. ఇక ఈరోజు క్లాస్ చూద్దాం.
ఏమైందిరా?
లైట్ ఎలగట్లేదు వంశీ.
అవునా? అయితే ఎలక్ట్రీషియన్ పిలుద్దాం.
అది మాకు తెలుసు, కానీ ఎలక్ట్రీషియన్ లేడు అక్కడ.
ఓ మరి ఇప్పుడు ఎలా?
నువ్వు టాపరో కదా, నీకు ఏదైనా తెలుస్తుంది కదా ఎలా రిపేర్ చేయాలో.
నాకా? నా దగ్గర బుక్ ఉంది, దాంట్లో చూద్దాం, అందులో అయితే అన్నీ ఉంటాయి.
ఓ బుక్కా?
రే ఏమైందిరా?
అది లైట్ ఎలగట్లేదు జోన్స్.
మేము ఆల్రెడీ చూసాం.
స్టార్టర్ ప్రాబ్లం ఏమో చూద్దాం.
ఓ ఓకే. అలా ఎలా చేసావు జోన్స్?
నాన్న అమూల్ బేబీ, ఇది టెక్స్ట్ బుక్లో ఉండదమ్మా, చిన్న కామన్ సెన్స్ వాడితే సరిపోతుంది.
బుక్ అంట బుక్.
పరువు తీశాడు కదరా.
రేయ్ హాట్స్పాట్ ఆన్ చేయరా, అర్జెంట్గా మెయిల్ పంపించుకోవాలి.
హాట్స్పాట్.
రేయ్ ఎంతసేపు రా?
అరే ఒక్క నిమిషం రా, అదే ఆన్ చేస్తుంది.
రేయ్ హాట్స్పాట్ ఆన్ చేయడం రానప్పుడు ఎందుకు అంత నటిస్తావు? ఇటీ సెట్టింగ్స్లోకి వెళ్ళి పర్సనల్ హాట్స్పాట్ అని ఉంటుంది, దాని మీద ఒకసారి ఓకే చేసి వైఫై పాస్వర్డ్ పెట్టుకో. వైఫై పాస్వర్డ్ పెట్టుకో, లేదంటే ఎవడు పడతాడు యూస్ చేస్తాడు. యూస్ చేసుకో bro, బోర్లేనాడా.
Thank you bro.
రే రే టాపర్, ఏంట్రా నీ నాలెడ్జ్ అంతా ఉపయోగించి బుక్ రాయడానికి ట్రై చేస్తున్నావా? ఏంట్రా దాస్తున్నావు ఏదో నేను ఎగ్జామ్లో కాపీ కొట్టినట్టు? చూపి.
నేను చూపిను.
రే దాస్తున్నావేంట్రా, చూపి చూపి. ఓ కిరాణా సామాన్లా, సరే రాసుకో.
రే ఇది కిరాణా సామాన్లు కాదురా, లవ్ లెటర్ రా.
లవ్ లెటరా? ఇటీ దివ్య. అబ్బో దివ్య, ఓ నా దివ్య, నేను ఫస్ట్ టైం కాలేజ్ పార్కింగ్లో చూసా. మ్యాథ్స్ క్లాస్లో మనసిచ్చా, ఫిజిక్స్ క్లాస్లో ప్రేమించా, ఇంగ్లీష్ క్లాస్లో నీతో బ్రతకడానికి డిసైడ్ అయ్యా. రే నేను ఇలాగే వదిలేస్తే అమ్మాయి ఒప్పుకుంటే మన కాలేజ్ ల్యాబ్లోనే కాపురం పెట్టేటట్టు ఉన్నావుగా.
రే అలా అనకురా, ఈ ఒక్క విషయంలో నాకు హెల్ప్ చేయరా ప్లీజ్ రా.